అంటే మనం చాలామంది జనాలను చూసే ఉంటాము, రోడ్డు పక్కన ఒంటరిగా ఏదో ఒక చిన్న చెట్టు కిందనో చిన్న పాకలాగో చిన్న రేకుల్లాగా వేసుకొని చాలామంది జనాలే మనకు నివసిస్తూ ఉంటారు. కానీ అరుదుగా కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు అనమాట. నాకు తెలిసిన ఒక ఆమె ఉన్నారు, చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మేబీ ఇంకెవరైనా బంధువులు ఉన్నారేమో, ఆవిడకి తోడు ఎవరైనా ఉన్నారేమో అనుకున్నాను. కానీ కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు సింగిల్గానే ఉంటుంది, ఎవరి దగ్గరికి కూడా వెళ్ళి ఉత్తినే ఏది ఇలా దానం ఏదైనా హెల్ప్ అడగడం కానీ అలాంటివి ఏవి చేయదంట. ఆవిడ ఏదైనా కష్టపడి వచ్చిన డబ్బులతోనే ఆ పూటకి కడుపు నింపుకుంటుంది తప్ప ఎవరిని కూడా చేజార్చి ఒక రూపాయి కూడా అడగదు. ఆవిడ ఎవరో కాదు, ఇదిగో నా వెనకతలు ఉన్నారనమాట. ఈమె పేరు లక్ష్మి. అమ్మ, ఆవిడకి ఎవరైనా ఉన్నారా లేదా అనేది నేను చెప్పడం కాదు, ఆవిడ నోటి నుంచి కూడా అడిగి తెలుసుకుందాం.
కూతురు ఉందమ్మా, ఆవిడ బతుకు బాగలేదు, ఆవిడ మట్టుకు ఆవిడ ఉంది. చూడు, నేను అబద్ధం ఆడినందుకు అందరికీ తెలుసు. దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు. ఎందుకమ్మా ఈ రోడ్డు మీద బాధపడ్డమమ్మా, ఈ దోమల్లోనే ఇలాగైపోయాను.
ఆడకు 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 ఆడకు.
అయ్యా భగవంతుడా అని దండం పెడుతూ
సో అదనమాట పరిస్థితి. ఇప్పుడు ఉండే ఉండటమే ఇదే, వర్షం గట్టా వచ్చినా ఇక్కడే ఉండాలి.
ఇక్కడే ఉంటానమ్మా, అందరికీ తెలుసు. ఇలా సీపుర్లు ఉన్నాయమ్మా,
ఈ లోపల ఏమున్నాయి చూపించు. ఈవిడ వ్యాపారం ఏంటంటే చీపుర్లు అమ్ముకుంటుంది అనమాట.
రోజు బేరం ఉండదమ్మా. ఇగో నా బా
చీపుర్లు అమ్ముకుంటుంది, వచ్చిన డబ్బులతో రోజు చీపుర్లు ఎవరు కొంటారు చెప్పండి. ఈవిడ మళ్ళీ ఆవిడన్న పర్సనాలిటీ చూసారా, ఆవిడ నెత్తి మీద పెట్టుకొని చీపుర్లు అమ్ముకొని ఎవరైనా కొనే వాళ్ళు కొంటే ఆ చీపుర్లు కూడా ఆవిడ కొని తెచ్చుకోవాలి. అందులో పది రూపాయలు లాభం వస్తుంది. రోజంతా ఎండలో వెళ్ళి తిరిగి వచ్చి అమ్ముకుంటే ఆ చీపుర్లో లాభం పది రూపాయలు ఐదు రూపాయలు లాభం వస్తే ఆ లాభంతో మాత్రమే ఈవిడ భోజనం చేయాలన్నమాట.
అదే డాడీ, ఆ చీపురు కూడా బయట పెట్టి అమ్మదు, అలా దాచుకుంటుంది
ఏంటండి
అమ్మా, అమ్మగారులు వస్తారు, కాటా బేరాలు ఉన్నాయి, శుభ్రంగా చేస్తానమ్మా, గీస్తాను, పట్టుకెళ్తా.
ఎంత తెచ్చుకొని. ఏం లేదమ్మా.
వ్యాపారం చేయడం అంటే అందరికీ తెలివి ఉండదు, మరి ఇంకా ఆవిడకి తెలివి లేకనే ఇలా ఉండిపోయింది అనమాట.
అదే అదే తల్లి, అదే తల్లి,
బయట పెడితే ఎవరైనా కొనుక్కుంటారు కదమ్మా, నాకు రెండు
అదే చెప్తున్నాను నేను.
కొంట కొంటారమ్మా, ఆవులు లెవెలు వస్తాయి.
చీపుర్లు కావాలి.
అలాగే రెండు మూడు సార్లు లెవెలు వేసాయి.
ఓహోహో, ఏవైనా ఆవులు గేదెలు వచ్చి పాడు చేసేస్తే
ఆవులు ఇక్కడే ఉన్నాయమ్మ, ఇక పక్కనే ఉన్నాయి,
ఆహా.
అందుకని ఆవిడ బయట పెట్టి అమ్మట్లేదు అనమాట. ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తేనే కొనుక్కుంటారు, లేకపోతే ఈవిడ ఎండలో ఏం చేయాలి?
పొల్ల తల్లి ఏదైతే ఆ అమ్మ న్యాయం చేయండి అమ్మ, ఏదో చేయండి మీ దయ వల్ల, గవర్నమెంట్ ద్వారా ఏదో పది రూపాయలు ఇచ్చి చేయండి.
ఎందుకమ్మా నీకు గవర్నమెంట్ పెన్షన్ అది రాలేదా?
ఏట్లేదమ్మా.
ఏం అప్లై చేయలేదా మీరు?
లేదు, ఏమీ లేదు.
చేశాను, ఆధార్ కార్డులో యాభై ఐదు ఉంది, రాయలేదు.
అరే అరే వద్దులే అమ్మా.
చూపించమంటే చూపిస్తారు.
ఏవి నాకు రెండు చీపుర్లు కొనడానికి వచ్చాను నేను, మంచి చీపుర్లు నీ చేత్తో.
పట్టుకెళ్ళండి అమ్మా, డబ్బులు ఏమొద్దు.
ఎంత ఈ చీపురు ఎంత?
అమ్మ అక్కడ యాభైకి వేస్తారు, అరవై రూపాయలకి అమ్ముకుంటాను అమ్ముకుంటాను.
ఎంతమ్మా? అరవై రూపాయలకి
మీరు వంద రూపాయలు ఇవ్వండి,
అంతేనా?
మీరు నాకు సాయం చేస్తున్నారు.
అదే చెప్పానా నేను, ఒక పది రూపాయల లాభంతో ఈవిడ ఎండనక వానానికి వెళ్ళి తిరిగితేనే తప్ప ఈ పది రూపాయల లాభం ఈవిడికి రావు. ఈలోగా ఎవరైనా చీపుర్లు బయట పెట్టి ఈవిడ అక్కడో ఇక్కడికో వెళ్ళింది అనుకోండి, ఏ వచ్చిన లాభం కాదు కదా, ఇంకా నష్టం పెరుగుతుంది అనమాట. సో అందుకనే బయట ఏమీ పెట్టకున్నా ఆవిడ అలా లోపల ఎవరైనా తెలిసిన వాళ్ళు వస్తే ఇస్తుంది, లేకపోతే లేదు. సరే అయితే ఈ రెండు చీపుర్లు నేను తీసుకోనా?
తీసుకో.
వంద రూపాయలా? సరే అయితే వంద రూపాయలు పెట్టి తీసుకుందాం. ఇంకా ఇంకేమున్నాయి నీ ఇంట్లో సామాన్లు చూడొచ్చా నేను?
చూడండి అమ్మా, బట్టలు ఇగోటి ఇయ్యే
ఇంకా నీ బట్టలు ఏమైనా ఎక్కడుంటాయి? బట్టలు అవేనా? ఓకే, డబ్బాల్లో పెట్టుకున్నావా?
బకెట్లోని
నీ డబ్బులు ఎక్కడ పెడతావు?
డబ్బులు ఇక్కడే దాచుకుంటాను.
డబ్బులు కూడా అక్కడేనా? అవి మాకు చూపించొద్దు, ఎందుకంటే నువ్వు ఉన్నది రోడ్డు మీద.
తప్పు పర్వాలేదు. ఇగోటమ్మ బట్టలు ఇగో ఒక
సరేలే సర్లే, ఇంకేం తీయద్దులే, ఇట్రా. ఆవిడ పడుకోవడం అయితే అదేనండి అక్కడే. ఇదేనండి పడుకునే గది?
పడుకుని కదా అదే.
డోర్ వేసేసాయి, మళ్ళీ ఎవరైనా వస్తారు. తాళం వేయవా దీనికి?
అయ్యయ్యో నా కాడ ఏటుందమ్మ దొంగలాడ్డందుకు తాళం వెయ్యను.
తాళం వేయట్లేదు. తాళం వేయదు.
అలా రెండు కుక్క పిల్లలు నేను ఉంటాం ఇక్కడ.
మళ్ళీ నీకు తోడు కుక్కలు కూడా ఉన్నాయా?
రెండు కుక్క పిల్లలు ఉన్నాయమ్మా, ఆరు పిల్లి పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లి పిల్లలకి ఆ బాటిల్ అవి కూడేసి ఆ పిల్లలకి బిస్కెట్లు అవి కొంటాను.
చాలా గ్రేట్ కదా ఈవిడ. ఈవిడ బతకడమే కాకుండా ఏంటండి ఇటురండి.
ఐదు ఆరు కుక్కలు పెంచుతుంది.
ఈవిడ ఐదారు కుక్కల్ని.
పిల్లులు ఒక ఏడెనిమిది ఉంటాయి. వాటికి అవే తోడు ఇక్కడ నైట్.
అదొకటి.
ఆవిడకి రక్షణ ఏంటంటే పిల్లులు కుక్కలే.
ఆవిడకు టైం పాస్, ఆవిడ పిల్లలు కూడా వాళ్ళేనేమో బహుశా.
నైట్ ఇక్కడ పడుకుంటుంది. అది ఎవరు ఎవరు వచ్చినా
గ్రేటే కదా.
ఆ కుక్క పిల్ల అయితే అమ్మా నన్ను
రానవు కుక్కలు.
రానవ్వా?
ఎలా వదలదమ్మా.
ఓహో, అందుకే తాళం వేయక్కర్లేదు.
ఆవిడ ఇక్కడ ఉంటారు, కుక్కలు మాత్రం ఇక్కడే ఉంటాయి. అవి ఇచ్చాను కదా, అవన్నీ ఆవిడ కుక్కలు.
ఆ కుక్క పిల్ల అయితే నన్ను వదలదమ్మా. ఇలాగ వెళ్ళాను అనుకో, ఆ రైతు బజార్ వెళ్ళానుకో, రైతు బజార్ వచ్చేస్తుందమ్మా.
గ్రేటే.
ఎక్కడికి వెళ్తే అక్కడికి టీ నీళ్ళకి వెళ్తాను, అక్కడికే వచ్చేస్తుంది.
అవి చూడండి ఎలా కాపలాగా ఉన్నాయో.
అది పాలు అవి
ఏనుగుల్లా ఉన్నాయి, కుక్కల్లా లేవు అవి.
ఈ మరి అక్కడ చికెన్ సెంటర్ పాలు ఇస్తాము, ఇస్తే ఇస్తుంది డబ్బులు.
ఎంత బలంగా ఉన్నాయి. ఈ కుక్కలకి పాలు కొట్టేస్తూ ఉంటారు ఈవిడ.
పాలు చికెన్ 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 పాలు
కాళ్ళ? చికెన్ కాళ్ళ?
ఆ కాళ్ళు బుర్రలు ఇస్తారమ్మా.
పిల్లులకి కుక్కలకి.
సాయంత్రం పూట ఒక బాబు ఉడకబెట్టినవి తెస్తాడు. అయ్యాగ పిల్లి పిల్లలకి దాస్తాను.
అయితే మీ ఆయన ఏరమ్మా?
చచ్చిపోయారు,
ఎలా చనిపోయారు?
సంవత్సరం అయింది, కరోనాకు ముందే చచ్చిపోయారు.
మీ ఆయన కూడా ఇక్కడే ఉండేవారా?
విజయవాడలో ఉన్నాడు. ఇంకొక ఆవిడ తీసుకొని వెళ్ళిపోయాడు.
మీతో కలిసి లేరు. ఎన్నాళ్ళైంది మిమ్మల్ని వదిలిపెట్టి?
అదే ఇరవై సంవత్సరాలు అయింది.
పాప పుట్టిన వెంటనే చనిపోయి మిమ్మల్ని వదిలేశారా?
పాప పెద్దదయ్యే, నలభై ఐదు సంవత్సరాలు పాపకి. ఓ ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఉన్నాము, తర్వాత విడిపోయాము.
వేరే ఆవిడ తీసుకుని వెళ్ళిపోయారా? మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టేసి మిమ్మల్ని పాపని. అడగలేదమ్మా మీరు?
అత్త బామ్మ పాపకు పెళ్లి చేశారు.
ఆహాహా. మరి నీకు బియ్యం అవి ఇస్తే వంట అది చేసుకుంటావా? ఎక్కడ వంట చేస్తావు?
పాప పాపకిస్తే పాప వండి తెచ్చి పెడతారు.
ఏ పాప, మీ కూతురేనా?
మధ్యలో పాలన
నీకు ఇప్పుడు వంట అది ఎలా జరుగుతుంది?
ఆ పాపే తెస్తుంది. ఆ పాపకి భర్త తాగుబోతాడు. ఆ బొవ్వ అది తెస్తుంది సాయంత్రం పూట.
అవునా? నీ కూతురుతో నువ్వు ఉండడానికి అవ్వదు.
అక్కడ ఉండదమ్మా, ఆడపిల్ల దగ్గర ఉండకూడదు కదా, ఉండదు.
ఎంత కష్టమైనా నువ్వు ఇలాగే ఎండవానికి ఇక్కడే ఉంటున్నావు తప్ప నీ ఆడ నీ కూతురు దగ్గరికి మాత్రం నువ్వు వెళ్ళట్లేదు. రమ్మని అడిగింది ఏ రోజైనా?
రమ్మంటదమ్మా, నేనే వెళ్ళను, ఆడపిల్ల దగ్గర ఉండకూడదు కదమ్మా.
ఉండకూడదా? ఏమ్మా?
వాళ్ళు తినకపోయినా తినేసింది నా తినేసింది అంటారు. అందుకే ఉండను.
సరే, బియ్యం ఎక్కడ పెట్టించమంటావు? బియ్యం తెచ్చాను, బియ్యం ఎక్కడ పెట్టించమంటారు?
ఇలాగ వేసేయండి అమ్మా.
ఇక్కడ ఏమంటారా? సరే అయితే తీసుకురండి.
పేస్టు, కొబ్బరి నూనె డబ్బా, సబ్బులు, ఆయిల్ ప్యాకెట్టు, ఇది టీ పొడి అనుకుంటా, పచ్చడి.
ఇవన్నీ కావాలమ్మా నీకు? తింటావా? పచ్చడి డబ్బా అది నువ్వే ఉంచుకో, సరేనా? నీకు ఆయిల్ అవన్నీ, కోకోనట్ ఆయిల్ ఇవన్నీ నువ్వే పెట్టుకో, పేస్ట్ అవన్నీ నువ్వు పెట్టుకో, సోపు నీకేం కావాలో అవి ఉంచుకో. నీ కూతురు చేత వండిస్తానన్నావు కదా, ఆ మిగతావి పంపించు. సోపులు అవన్నీ నీకు కావాలి కాబట్టి ఇక్కడ పెట్టుకో.
సోపులు కావాలి, నేను కొనుక్కుంటాను ఒక్కోసారి, ఎవరన్నా ఇస్తే అవి వాడుతాను.
నువ్వు కట్టుకోగలిగిన చీరలే తెచ్చాను. చీర ఇది నీకు, సరేనా?
అవును, బాగుంది.
బాగుందా? చీర లంగా జాకెట్లు అన్నీ ఉంటాయి, సరేనా? నువ్వు బయట ఉన్నావు కదా, చలేస్తుంది, దుప్పటి కూడా తీసుకో.
Thanks అమ్మా ఇచ్చినందుకు.
<laughs> Thanks మా. అక్కడితో లేదమ్మా, ఇంకా ఉందమ్మా నీకు. ఇంకా చీపుర్లు నీ దగ్గర చీపురు తీసుకున్నాను కదా, ఆ చీపుర్లకి డబ్బులు ఇస్తున్నాను.
అక్కర్లేదులేమ్మా, మీరే ఇస్తున్నారు నాకు డబ్బులు.
పర్లేదు, అందుకనే ఆ చీపుర్లకి కాస్తే డబ్బులు తీసుకో. ఇంకా కొంచెం ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకొని బిజినెస్ కొంచెం బాగా చేసుకో, సరేనా?
Thank you అమ్మా,
ఓకేనా? వెళ్ళరానా నేను? సంతోష్, బాయ్ బాయ్.
బాయ్ అమ్మా.
పెట్టుకో లోపల జాగ్రత్తగా, సరేనా? బాయ్.
Thank you అమ్మా, వెరీ వెరీ thank you తల్లి.